Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ ఏంటంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. పిల్లల కోసము రాగి ఆల్మండ్ లడ్డూలు అయితే చేశానండి, చాలా చాలా హెల్దీ పిల్లలకి. అలాగే ఇంకా కిచెన్లోకి కొన్ని డబ్బాలు అయితే తీసుకున్నాను అనమాట మీషో నుండి. సో అవి అరేంజ్ చేసుకుంటున్నాను. అలాగే ఇంకా ఈవినింగ్ అంటే నైట్ డిన్నర్లోకి అని చెప్పేసి పాలకూర ఉల్లికారం అయితే చేశాను. ఈ రెసిపీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇవైతే ఉండబోతున్నాయి అన్నమాట. సో ఇంక ఇక్కడ మార్నింగ్ ఏంటంటే ఇవాళ వాస్విక్ వాళ్ళ స్కూల్లో ఫుడ్ ఫెస్టివల్ అనమాట. సో ఫుడ్ ఫెస్టివల్ కదా, ఏదో ఒక ఐటెం పంపించాలి కదా, అందుకని చెప్పేసి ఇక్కడ నేను ఏంటంటే స్వీట్ కార్న్తో పులావ్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా వాళ్ళ మేడము టొమాటో రైస్ చేయమని చెప్పి అడిగారు. అయితే లేదులే మేడం, నేను ఇట్లా స్వీట్ కార్న్ పులావ్ చేస్తాను అని చెప్పేసి అన్నాను. అంటే ఇంకా చికెన్ బిర్యానీ కానీ, గారెలు కానీ, చికెన్ విత్ పూరి కానీ, లేదంటే చపాతీ చికెన్ కానీ, ఇట్లాగా వెజ్ పులావ్ ఇట్లాగా అన్నీ కూడా చెప్పేశారంట వేరే పేరెంట్స్కి. నాకు మాత్రం టొమాటో రైస్ చేయమంటే లేదులే మేడం ఇట్లాగా స్వీట్ కార్న్ పులావ్ చేస్తాను, పిల్లలు కూడా కొంచెం ఇష్టంగా తింటారనేసరికి ఓకే సిరి గారు ఏదైనా పర్లేదు, బట్ ఏదో ఒకటి కొంచెం ఐటమ్ పంపించండి అని చెప్పేసి అన్నారు. సో ఇంక అందుకని చెప్పేసి నేనైతే స్వీట్ కార్న్ పులావ్ చేస్తున్నాను అనమాట. అంతే కదా, పిల్లలు ఏంటంటే స్వీట్ కార్న్ చాలా ఇష్టంగా తింటారు కదా, అక్కడక్కడ కొంచెం పప్పులు తగులుతూ ఉంటాయి, స్వీట్గా అనిపిస్తాయి కదా. సో అందుకని నేను స్వీట్ కార్న్ పులావ్ చేస్తానని చెప్పాను అనమాట. సో అది మేడం కూడా బాగుందని చెప్పారండి. అనుకోకుండా ఇద్దరు ముగ్గురు పేరెంట్స్ చికెన్ బిర్యానీ తీసుకొచ్చారంట. వైట్ రైస్ అను ఇంక ఇదేనంట ఉంది. సో వైట్ రైస్ ఎందుకో తినాలనిపించలేదంట, ఇది బాగుందని చెప్పేసేసి ఇంకా ఇదే తినేసారంట. చాలా బాగుందని చెప్పేసి మంచి కాంప్లిమెంట్ కూడా ఇచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది. సో అది ఇంక ఇక్కడ నేను రెసిపీ అయితే ఏం షేర్ చేయట్లేదులేండి, జస్ట్ అట్లా మైల్డ్గా చూపిస్తున్నాను అనమాట. అంటే ర్యాండమ్గా చూపిస్తున్నాను. అంటే ఇంకా వాస్విక్ అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు, ఇంకా మామి తర్వాత ఆఫీస్ టైం అవుతుందన్నమాట. సో ఇంకా అందుకని చెప్పేసి నేను కొంచెం హడావిడిగా చేస్తూ ఉన్నాను. నైన్ థర్టీ టెన్ కల్లా పంపించమని చెప్పేసి అన్నారు. ఇంకా అందుకని స్పీడ్ స్పీడ్గా చేస్తున్నాను అనమాట. అందులోనూ అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు స్టార్టింగ్లో, అల్లము అలాగే వెల్లుల్లి ఏమో మా హస్బెండ్ ఒలుస్తున్నారు అనమాట. అట్లా కావాల్సిన వెజిటేబుల్స్ వెజిటేబుల్స్ కూడా వేసానండి. అంటే క్యారెట్ అలాగే బీన్స్ ఇంకా గ్రీన్ పీ వేసాను అనమాట. అంటే ఎక్కువ వేయలేదు, ఎక్కువ వేస్తే మళ్ళీ వెజిటేబుల్ పులావ్ అయిపోద్ది కదా. సో ఒక క్యారెట్, ఒక నాలుగైదు బీన్స్, అలాగే కొన్ని గ్రీన్ పీ వేసి ఎక్కువ క్వాంటిటీలో ఇదిగోండి స్వీట్ కార్న్ అయితే వేస్తున్నాను అనమాట. నా దగ్గర ఉన్న స్వీట్ కార్న్ కొన్ని లాస్ట్ టైం తీసుకొచ్చుకున్నవి, అవి కొంచెమే ఉన్నాయన్నమాట. సో కొంచెం ఎక్కువ వేసి చేద్దాంలే అని చెప్పేసి ఇంకా నైట్ మా హస్బెండ్తో తెప్పించాను అనమాట. ఇంకా కొంచెం ఉంచాను వాటిల్లో, అవి ఇవి కలిపి మా పిల్లలకి ఎప్పుడైనా స్నాక్గా చేయొచ్చులే అని చెప్పేసేసి. సో ఇంకా అట్లాగా స్వీట్ కార్న్ కూడా వేసేసి వాటర్ కూడా పోసేసి ఇంకా కొంచెం అట్లా గరం మసాలా అయితే వేసాను అనమాట. ఇంకా మూత పెట్టేసేసి హై ఫ్లేమ్లో ఒక టూ విజిల్స్ రాణించామనుకోండి, అంతే మనకి ఇంకా స్వీట్ కార్న్ పులావ్ అయితే అయిపోతుంది. నార్మల్ పులావ్ చేసినట్లే, కాకపోతే అందులో ఇట్లా స్వీట్ కార్న్ అయితే వేస్తామండి. సో అది ఇంకా ఇదిగోండి చూస్తున్నారు కదా స్వీట్ కార్న్ పులావు. యాక్చువల్గా అంటే ఆ ప్రెషర్ మొత్తం కూడా పోనివ్వాలి, ఒక ట్వంటీ మినిట్స్ అలా ఉంచామనుకోండి మనకి ఇంకా రైస్ బాగుంటుంది అనమాట. కాకపోతే ఇంకా టైం లేదు, అప్పటికే నైన్ ఫిఫ్టీనో నైన్ థర్టీ అయింది. మామయ్య కూడా ఇంకా ఆఫీస్కి టైం అవుతుంది అనమాట. ఇంకా అందుకని చెప్పేసేసి ఇంక నేనే ఆ ప్రెషర్ అంతా కూడా తీసేసి ఇంక ఇట్లాగా ఒక బాక్స్లో అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా ఎటు లిడ్ క్లోజ్ చేస్తాం కాబట్టి ఏమైనా చెమ్ముంటే అదే ఎవాపరేట్ అయిపోద్దిలే అని చెప్పేసేసి ఇంకా అట్లాగా బాక్స్లో అయితే వేసేస్తున్నాను. ఇంకా పైన కొంచెం అట్లా స్వీట్ కార్న్ అయితే వేస్తున్నాను అనమాట. అంటే చూసిన వెంటనే మరి మనదే అని తెలియాలి కదండి. సో అందుకని చెప్పేసేసి పైన అట్లా కొంచెం స్వీట్ కార్న్ అయితే వేసాను అనమాట. సో అది ఇంకా మామయ్యకి అయితే ఇచ్చి పంపించేసానండి. మామయ్య అయితే వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత ఇదిగోండి నేనైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను అనమాట. ఆ రోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పాస్తా చేశానండి. అంటే వెజిటేబుల్స్ వేసేసి పాస్తా అయితే చేశాను అనమాట. కొంచెం మసాలా పాస్తా లాగా ఆల్రెడీ షేర్ చేశాను కదా మీకు చాలా బ్లాగ్స్లో, అందుకని చెప్పేసి మళ్ళీ నేను పర్టికులర్గా ఏం చూపించలేదన్నమాట. పొద్దుగూకులు చూపించిన బోర్ కొట్టేస్తుంది కదా, సో అందుకని చెప్పేసి స్వీట్ కార్న్ పులావ్ కూడా నేను లాస్ట్ సండే వ్లాగ్లో షేర్ చేసుకున్నాను కదా, అందుకని చెప్పేసి ఇంకా మళ్ళీ పర్టికులర్గా ఏం చూపించలేదన్నమాట. సో అదండి, ఇంకా అక్కడతో బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. మా షన్నుగడు కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా తర్వాత ఇక్కడ అయితే చెప్పాను కదా కిచెన్లోకి కొన్ని డబ్బాలు అయితే తీసుకున్నానని చెప్పేసి మీషో నుండి తీసుకున్నానండి. అంటే ఏం లేదు, జీలకర్ర కానీ తాలింపు గింజలు ఇట్లా పెట్టుకుంటూ ఉంటాం కదా, పసుపు ఉప్పు, సో అట్లా పెట్టుకోవడానికని ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ పడుతుంది అనమాట. అంటే హాఫ్ కేజీ వరకు పడతాయి. సో ఆ డబ్బాలు అయితే తీసుకున్నాను అనమాట. సో ఇంకా వాటిని అరేంజ్ చేయడానికని ఒకసారి ఆ షెల్ఫ్ అంతా కూడా క్లీన్ చేస్తున్నాను. అంటే లక్ష్మణ్ రేఖ అట్లా గీస్తాం కదా చీమలు రాకుండా, సో అందుకని చెప్పేసేసి ఒకసారి బ్రష్తో మొత్తం అంతా కూడా క్లీన్ చేసేసి ఇంకా పేపర్స్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ కూడా కవర్స్ తీసుకుందాం అనుకుంటున్నాను. అంటే షెల్ఫ్స్లో వేసుకునేవి వాటర్ ప్రూఫ్ కవర్స్ ఉంటాయి కదా మ్యాట్స్ లాగా, అవి కూడా తీసుకుందాం అనుకుంటున్నానండి. సో అదైతే చూడాలి. ఇంక ఇవి వచ్చేసి లవంగాలు అనమాట. లవంగాలు ఏంటంటే కార్నర్స్లో ఒక మూడు నాలుగు అట్లా పెట్టేసామనుకోండి మనకి చీమలు కానీ చిన్న చిన్న పురుగులు కానీ రాకుండా ఉంటాయన్నమాట. మనం కిచెన్లో ఎక్కువగా చీమలు వస్తూ ఉంటాయి కదా, సో అట్లా రాకుండా ఏ షెల్ఫ్లో అయినా కార్నర్స్లో పెట్టేసామనుకోండి మనకి ఆ చీమలు అలాగే పురుగులు చిన్న చిన్నవి త్వరగా రాకుండా ఉంటాయన్నమాట. సో ఈ టిప్ అయితే ఒకసారి ఫాలో అవ్వండి కిచెన్లో. సో ఇంకా అది ఇంకా చెప్పాను కదా ఆ కవర్స్ తీసుకుందాం అనుకుంటున్నానని. తీసుకోవడానికి తీసుకోవచ్చు, బట్ మెయింటెనెన్స్ కరెక్ట్గా ఉండాలి. మాదేంటంటే కొంచెం కంబైన్డ్ ఫ్యామిలీ కాబట్టి ఇప్పుడు నాకు ఏదన్నా ఒకటి నేను ఒక చోట పెట్టాను అనుకోండి, అది మా అత్తయ్య తీసుకెళ్ళి ఇంకొక చోట పెడతారనమాట. అది మళ్ళీ నాకు నచ్చక నేను ఇంకొక చోట పెడతాను. సో అట్లా చిన్న చిన్న జరుగుతాయి, బట్ ఇష్యూస్ లాంటివి అయితే ఏం అవ్వలే, కానీ నచ్చకపోతే అట్లా మారుస్తూ ఉంటాను అనమాట. సో అది ఇంకా మా ఇంట్లో ఏంటంటే స్టీల్వి ఎక్కువ యూస్ చేస్తాం అనమాట. ఇప్పుడు ఈ కింద షెల్ఫ్ ఉంది కదా, ఈ ఉప్పు కారం పసుపు ఇట్లాంటివి ఉంటాయి. సో ఆ ఒక్క షెల్ఫ్లే మా ఇంట్లో ప్లాస్టిక్ వండి, ఇంకా పైన కానీ ఇటు సైడ్ మొత్తం కిచెన్లో అన్నీ కూడా ఎక్కువ స్టీలే ఉంటాయి అనమాట. మనకి ప్లాస్టిక్ అంటే స్టీలే బెటర్ కదా, సో ఆ స్టీల్ని పోగొట్టుకుని ప్లాస్టిక్ ఎందుకు ఎక్కువ పెంచుకోవడం అని చెప్పేసి ఇంకా నేను పెద్ద డబ్బాలు అయితే ఏం తీసుకోలేదు. అంటే వన్ కేజీ పట్టేవి కూడా ఉన్నాయన్నమాట. సో అవి కూడా తీసుకుందాం అనుకున్నాలే కానీ బట్ ఎందుకు స్టీల్ వాడుకుంటున్నాం కదా, ఇప్పుడు ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకుంటాం మేము ఇడ్లీ రవ్వ కానీ మినపగుళ్ళు కానీ ఇట్లాంటివి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకుంటామండి. సో వాటికి పెద్ద డబ్బాలు ఉన్నాయి స్టీల్వి, సో అవి ఇటు సైడ్ ఉంటాయి అన్నమాట. సో ఇంకా అందుకని వాటిల్ని పోగొట్టుకొని ప్లాస్టిక్ పెంచుకోవడం ఎందుకని చెప్పేసి నేను ఇంకా పెద్దవైతే తీసుకోలేదు. కానీ ఈ చిన్నవి తీసుకున్న తర్వాత వెనక చూస్తున్నారు కదా, అక్కడ ఏంటో కొంచెం వెల్తిగా అనిపిస్తుంది. సో ఆ పెద్దవి కూడా తీసుకోవాలనిపిస్తుంది కానీ బట్ చూడాలి అదైతే. సో ప్రస్తుతానికైతే ఇవి తీసుకున్నాను అనమాట. సో అది మీషోలో తీసుకున్నాను, లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, వెళ్ళి చెక్ చేయండి. సో ఇంకా నేను ఒకేసారి ఈ కిచెన్ కౌంటర్ టాప్ కానీ బ్యాక్ టైల్స్ కానీ ఈ మొత్తం కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇవేంటంటే డైలీ క్లీన్ చేయనండి, ఎప్పుడైనా ఒకసారి క్లీన్ చేస్తాను అనమాట. సో ఇంక ఇవాళ ఎటు కొంచెం టైం ఉంది కదా అని చెప్పేసి ఎటు ఆ షెల్ఫ్ అదంతా కూడా క్లీన్ చేశాను కదా, అందుకని ఇంకా ఒకేసారి ఇది కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఈ జిడ్డు ఇదంతా కూడా పోవడానికి నేను ఒకసారి మీకు home made kitchen cleaner plus dish washer అని చెప్పేసి ఒక లిక్విడ్ అయితే షేర్ చేశాను కదా, ఆ లిక్విడ్ ఉంది నా దగ్గర, నేను ఆ లిక్విడ్తోనే మొత్తం కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఈ లిక్విడ్ ఒక్కటి ఉంటే చాలండి, మన కిచెన్ చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఇంకా వీటి కోసం మళ్ళీ ఎక్స్ట్రా బయట డబ్బులు ఖర్చు పెట్టి తెచ్చుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఆ లిక్విడ్ లేకపోతే కనుక నార్మల్గా విమ్ జెల్లో కొంచెం వాటర్ వేసుకొని డైల్యూట్ చేసుకొని స్టీల్ స్క్రబ్తో కనుక మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎందుకంటే టైల్స్ అదంతా కూడా కొంచెం జిడ్డు ఎక్కువగా ఉంటుంది కదా, స్టీల్ స్క్రబ్ అయితే కొంచెం ఈజీగా వచ్చేస్తుంది. సో అట్లా ఇట్లా చిన్న చిన్న టిప్స్. ఆ తర్వాత ఏంటంటే మళ్ళీ కొంచెం వంట సోడాలో వాటర్ వేసేసి ఒకసారి వైప్తో క్లీన్ చేశాను అనమాట, అంతే. ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలు, ఆ టైల్స్ ఆ కౌంటర్ టాప్ కిచెన్ అంతా కూడా కొంచెం నీట్గా ఉంచుకోవచ్చు అనమాట. సో అది ఇంకా తర్వాత అయితే ఇదిగోండి ఇక్కడ చెప్పాను కదా, పిల్లల కోసం రాగి ఆల్మండ్ లడ్డూలు అయితే చేస్తున్నాను. ఇంకక్కడ మా ఫ్రెండ్ ఒకళ్ళు కాల్ చేశారనమాట, మన సబ్స్క్రైబర్, అండ్ తనకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ అయితే ఉందండి, అనుషస్ వరల్డ్ అని చెప్పేసి రీసెంట్గానే ఒక యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసింది. ఇట్లానే కిచెన్ టిప్స్ అని రివ్యూస్ అట్లాగా తన వ్లాగ్స్ అనేవి షేర్ చేస్తూ ఉంటుంది. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి తన ఛానల్ కూడా చెక్ చేయండి, నచ్చితే తనను కూడా కొంచెం సపోర్ట్ చేయండి. సో ఇంకా అక్కడ ఆల్మండ్స్ అయితే ఒక హాఫ్ కప్ వరకు వేసుకొని వాటిని అయితే అట్లా డ్రై రోస్ట్ చేసుకున్నానండి. సో వాటిని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను అనమాట. సో ఇంకా తర్వాత ఏంటంటే ఒక వన్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఆ నెయ్యిలో ఇదిగోండి ఒక వన్ కప్ వరకు రాగిపిండి అయితే వేసుకున్నాను. ఈ రాగిపిండిని కూడా ఆ నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎక్కువసేపు ఫ్రై చేయకండి, మళ్ళీ మాడిపోతే మనకి లడ్డూలు బాగుండవు. కాబట్టి జస్ట్ ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ ఆ నెయ్యిలో ఫ్రై చేసుకుంటే సరిపోద్ది అనమాట. సో ఆ రాగిపిండి కూడా అట్లాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత దాన్ని కూడా ఇంకొక ప్లేట్లోకి అయితే తీసేసుకొని మళ్ళీ ఇదిగోండి అందులోనే ఒక టూ స్పూన్స్ వరకు ఫ్లాక్స్ సీడ్స్ అయితే వేసుకున్నాను. ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలు అండి. సో అవిసె గింజలు కూడా ఒక టూ స్పూన్స్ టూ స్పూన్స్ చాలు, మళ్ళీ ఎక్కువ వేసుకుంటే ఆ అవిసె గింజలకి ఏదో ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుంది. సో అదిగోండి అట్లా చిట్టపట్న చిట్టపట్లు ఆడనివ్వాలన్నమాట. సో అట్లా చిట్టపట్లు ఆడిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేయడమే. చెప్పాను కదా ఒక టూ స్పూన్స్ అయితే చాలండి, ఎక్కువ వేయకండి. ఎక్కువ వేస్తే మళ్ళీ చెప్పాను కదా వాటికి ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, పిల్లలు తినలేరు అనమాట.
సో అందుకని ఒక టూ స్పూన్స్ చాలన్నమాట. అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. అలాగే ఇదిగోండి ఒక గుప్పెడు రైజిన్స్ అనమాట, అంటే కిస్మిస్లు, ఇవి కూడా ఒక గుప్పెడు తీసుకున్నాను, అంటే పావు కప్పు కంటే కొంచెం తక్కువగా. అలాగే ఒక రెండు ఇలాచి. సో వీటన్నిటిని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇదిగోండి ఒక మిక్సీ జార్లోకి తీసుకొని వీటిని ఫస్ట్ కొంచెం అలా క్రష్ లాగా చేసుకోవాలన్నమాట. రాగి పిండిని కూడా ఒకేసారి వేసేసామనుకోండి మళ్ళీ మనకి ఆల్మండ్స్ క్రష్ అవ్వవు అనమాట. సో అందుకని చెప్పేసి ఫస్ట్ ఆల్మండ్స్ని ఇట్లా క్రష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చల్లార్చుకున్న ఇదిగోండి రాగి పిండి కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా మీరు ఇందులో కావాలి అనుకుంటే కాజు వేసుకోవచ్చు, పిస్తా వేసుకోవచ్చు, అలాగే walnuts, sunflower seeds, melon seeds ఇట్లాగా ఏమైనా వేసుకోవచ్చు, పల్లీలు కూడా వేసుకోవచ్చు అనమాట. బట్ ప్రస్తుతానికైతే నేను ఇట్లాగా రాగిపిండి అలాగే ఆల్మండ్స్తో అయితే చేస్తున్నాను. సో ఇంక ఇదిగోండి నెక్స్ట్ అయితే ఒక హాఫ్ కప్ వరకు బెల్లం పౌడర్ తీసుకుంటున్నాను. మీరు ఈ బెల్లం ప్లేస్లో కావాలనుకుంటే డేట్స్ కూడా తీసుకోవచ్చు. మీ స్వీట్నెస్కి తగ్గ డేట్స్ని కూడా ఇందాక బాదంతో పాటే మిక్సీలో వేసేసారనుకోండి, ఇంకా బెల్లం ప్లేస్లో అట్లాగా డేట్స్ కూడా తీసుకోవచ్చు అనమాట. అట్లయితే ఇంకా మనకి నెయ్యి వేసుకునే పని ఉండదు, లడ్డూలాగా వచ్చేస్తాయి అనమాట. బెల్లం వేసుకునే పని అయితే మనం కొంచెం నెయ్యి వేసుకుంటూ లడ్డూలు అయితే చుట్టుకోవాలి. సో నార్మల్గా డేట్స్ వేసుకునే పని అయితే ఇంకా మనం బెల్లం పౌడర్ అంటే నెయ్యి వేసే పని లేదనమాట, అవే వచ్చేస్తాయి ఆటోమేటిక్గా లడ్డూల్లాగా. సో అది ఇంకా ఇదిగోండి ఇక్కడైతే ఒక టూ స్పూన్స్ వరకు ఎండు కొబ్బరి పౌడర్ వేసుకున్నాను. వేసుకొని దీన్ని అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు నాకు నెయ్యి అయితే సరిపోయింది. పావు కప్పు నెయ్యి వేసుకొని ఇంకా లడ్డూల్లాగా చుట్టుకుంటున్నాను. ఆ నెయ్యి పిండి మొత్తంలో కూడా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకొని ఇంకా లడ్డూల్లాగా చుట్టుకోవడమేనండి. పావు కప్పు నాకు కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఎక్కువ వేసుకున్నా మళ్ళీ మనకి లడ్డు చుట్టుకోవడానికి రాదు, సో చూసుకొని వేసుకోండి. ఇంకా ఇక్కడ నేను ఎండు కొబ్బరి పౌడర్ వేసాను కదా ఇందులోనే, మీరు ఇట్లా కాకుండా లడ్డు చుట్టుకున్న తర్వాత పైన గార్నిష్ లా గార్నిష్ లాగా కూడా కోట్ చేసుకోవచ్చండి. కాకపోతే ఇంకా మా పిల్లలు అట్లా ఎండు కొబ్బరి ఏంటంటే కొంచెం తొలకలు తొలకలుగా ఉంటుంది కదా, మా పిల్లలు తినరు అనమాట. అందుకని చెప్పేసి నేను ఇట్లా పిండిలో కలిపేశాను. అట్లాగైతే కొంచెం పిల్లలు అంటే లుక్ వైజ్ చూడడానికి బాగుంటాయి కదా కొంచెం కోటింగ్ లాగా చేస్తే. సో మీ పిల్లలు తినే పని అయితే అట్లా కోటింగ్ చేసుకోండి, బాగుంటాయి. సో ఇంకా మా పిల్లలు తినరని చెప్పేసి నేను ఇట్లా పిండిలోనే కలిపేశాను అనమాట. సో ఇంకా ఇదిగోండి ఇట్లాగా లడ్డూల్లాగా చుట్టుకోవడమే. చాలా అంటే చాలా హెల్దీ, పిల్లలకి తెలుసు కదా రాగి పిండి అలాగే ఆల్మండ్స్ రైజిన్స్ ఎంత హెల్దీయో. పిల్లలకి ఇదొక మంచి న్యూట్రియంట్ ఫుడ్ అనమాట. అంటే ఆల్మండ్స్ చాలా హెల్దీ కదా, ఐస్ కానీ లేదంటే బ్రెయిన్ డెవలప్మెంట్ అవ్వడానికి. ఇంకా రాగి పిండి మెయిన్లీ గర్ల్స్కి కొంచెం నడువు నొప్పి అట్లా వస్తూ ఉంటుంది కదా, సో చిన్నపిల్లల నుంచి అలవాటు చేశారనుకోండి పిల్లలకి నడువు నొప్పి అట్లాగా రాకుండా ఉంటుంది అనమాట. సో చాలా అంటే చాలా హెల్దీ, తప్పకుండా ట్రై చేసి పిల్లలకి రోజుకు ఒక లడ్డు ఇచ్చినా చాలండి. కొన్ని కొన్ని కేసెస్లో ఫుడ్ స్కిప్ చేస్తూ ఉంటారు కదా, సో అట్లాంటప్పుడు ఏంటంటే మనకు కొంచెం టెన్షన్ టెన్షన్ అయిపోతాము, అయ్యో ఏం తినలేదే ఏం తినలేదని చెప్పేసి. సో అలాంటి టైంలో ఒక లడ్డు ఇచ్చేసాం అనుకోండి, ఇంకా హైరాణ పడకుండా మనం కూడా టెన్షన్ ఫ్రీగా ఉండొచ్చు అనమాట. సో ఇంకా అట్లాగా చేస్తుంటే మా హస్బెండ్కి ఒకటి ఇచ్చాను టేస్ట్ చేయమని. సో తనైతే ఇవి మొత్తం నేనే తినేలా ఉన్నాను కదా అని చెప్పేసి ఇంకా అంటున్నారు అనమాట.
సో అది మొత్తం కూడా నేను చెప్పిన క్వాంటిటీకి ఇరవై లడ్డూలు అయితే వచ్చాయి. మరీ పెద్దవి కూడా చేయలేదండి, కొంచెం చిన్నవే చేశాను అనమాట. పెద్దవి చేసినా సరే వాళ్ళు ఏంటంటే ఒక సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ ముప్పావు వంతు వరకు తింటున్నారు, ఒక పావు వంతు ఇంకా ఎక్కువైందని చెప్పేసి ఇచ్చేస్తున్నారు అనమాట. అందుకని చెప్పేసి ఈసారి కొంచెం ఇట్లా చిన్న చిన్న లడ్డూలు అయితే చేశాను. ఇంకా అదిగోండి అట్లాగైతే ఒక బాక్స్లో స్టోర్ చేసేసి పెట్టుకుంటే మనకి ఒక ట్వంటీ డేస్ వరకు కూడా మంచిగా ఉంటాయన్నమాట.
ఏమేమి తిన్నా ఇవాళ స్కూల్లో?
చక్కెర పొంగల్,
చక్కెర పొంగలి,
క్యారెట్ బిర్యానీ,
క్యారెట్ బిర్యానీయా, క్యారెట్ రైసా, ఇంకా
గార గార నువ్వు పెట్టిన బిర్యానీ తెలీదు.
గారె. ఇంకా నేనేం పెట్టాను? నేనేం పెట్టానో తెలియకుండా నేను పెట్టిన బిర్యానీయా? ఇంకా
ఇంకంతే ఇంకంతే.
చికెన్ బిర్యానీ తినలేదా? చికెన్ బిర్యానీ తినలేదా?
నేను నేను కాదు తాత, నేను తాత నాకు కాదు
దీన్ని కొంచెం నేను డస్ట్బిన్ వేసిరా పో. అది డస్ట్బిన్ వేసిరా పో ఇత్తా. ఇంకా
ఇంకంతే.
చికెన్ బిర్యానీ రా.
తింటేనా?
మీ మిస్ మరి చికెన్ బిర్యానీ తిన్నాడు వాసు అని చెప్తున్నారుగా. నిజం చెప్పురా, చికెన్ బిర్యానీ తిన్నావా లేదా?
నిజంగా తిన్నా
తిన్నావు.
తిన్నా.
చికెన్ బిర్యానీ చేసుకొచ్చారుగా,
మా మా ఫ్రెండ్స్ తింటా, నేను ఒక్కనే తింటా. మమ్మీ నాకు నాకు ఒక్కటే పెట్టలా.
ఎందుకు తినలా? బయటేసిరా, బుస్సు అయిపోకు నువ్వు. మీ మిస్ ఇప్పుడు ఫోన్ చేసి చెప్పారుగా.
ఇంక ఇక్కడ ఈవినింగ్ అయిపోయింది అనమాట. ఈవినింగ్ ఇంకా వాస్విక్ స్కూల్ నుండి వచ్చాడు. ఇంకా వచ్చిన తర్వాత స్నాక్ కింద వాటర్ మిలన్ ఉంటే వాటర్ మిలన్ ఇంకా కట్ చేసి ఇచ్చాను అనమాట. ఇంకా ఫుడ్ ఫెస్టివల్ కదరా, ఏం తిన్నావు, మీ ఫ్రెండ్స్ ఎవరెవరు ఏం చేసుకొచ్చారని చెప్పేసి అడుగుతున్నాను. ఇంకా వాడు చెప్తున్నాడు అనమాట, చక్కెర పొంగలని, గారె, అలాగే ఇంకా క్యారెట్ రైస్ అంట, ఇంకా అవి ఇవి అని చెప్తున్నాడు అనమాట. చికెన్ బిర్యానీ ఏమో తినలేదని చెప్తున్నాడు, మరి తిన్నాడో లేదో తెలియదు కానీ తినలేదని చెప్తున్నాడు అనమాట. సో అది ఇంకా నువ్వు చేసింది కూడా, నువ్వు పంపించింది కూడా తిన్నాను అంటున్నాడు. నేనేం పంపించాను అంటే ఏమో తెలియదు అంటున్నాడు అనమాట. సో అది ఇంకా అక్కడితో అయిపోయింది. ఇంకా తర్వాత నైట్ డిన్నర్లో అని చెప్పేసేసి palakuraullikaram అయితే చేస్తున్నాను. అసలు చాలా బాగుంటుందండి ఈ రెసిపీ అయితే, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా సింపుల్ అనమాట. వేడి వేడి అన్నంలో కనుక తింటే నిజంగా చాలా బాగుంటుంది. సో ఏం లేదు, ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత నార్మల్గా పోపు పెట్టేసుకున్నాను. ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి. ఇంకా గార్డెన్లోకి చీకటి పడిపోయింది కదా, వెళ్ళలేక ఇంకా నేను తీసుకురాలేదన్నమాట. ఇంకా పోపు బాగా వేగిన తర్వాత ఇంకా అందులోనే ఉల్లికారం అయితే ప్రిపేర్ చేసుకొని ఇంకా ఉల్లికారం అయితే వేసేసుకున్నాను. ఇది మొత్తం కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులో ఏంటంటే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసాను. ఇది మొత్తం కూడా పచ్చివాసన పోవాలి. ఆ పచ్చివాసన పోయేలోపు నేను ఈ ఉల్లికారం ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అని చూపిస్తాను. ఏం లేదు, ఒక రెండు మీడియం సైజు ఆనియన్స్, అలాగే ఒక పది నుండి పన్నెండు వరకు వెల్లుల్లి గబ్బాలు వేసుకొని అందులోనే టేస్ట్కి సరిపడా కారం వేసేసి అట్లాగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. అంతే. నేను ఈ పాలకూర వచ్చేసి రెండు కట్టల వరకు తీసుకున్నానండి. అంటే మీడియం సైజ్ కట్టలు ఉంటాయి కదా, ఆ కట్టలు ఒక రెండు కట్టల వరకు తీసుకున్నాను అనమాట. సో అది ఇంకా ఇదిగోండి ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఆయిల్ బాగా పైకి తేలుతూ ఉంది. ఇట్లా ఆయిల్ బాగా పైకి తేలిన తర్వాత అంటే ఇంకా పచ్చివాసన మొత్తం కూడా పోయిన తర్వాత పాలకూరనైతే శుభ్రంగా వాష్ చేసుకొని ఇంకా పాలకూర అయితే వేసుకొని ఒకసారి ఇట్లాగా మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇందులో మనం ఎక్స్ట్రా వాటర్ లాంటిది ఏమీ వేయాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే పాలకూరలోంచి కొంచెం వాటర్ వస్తుంది కాబట్టి మనకి ఆ వాటర్ ద్వారానే పాలకూర అంతా కూడా కుక్ అయిపోతుంది. సో ఇట్లా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసేసి దీన్ని కూడా అంతే ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు బాగా కుక్ చేసుకోవాలన్నమాట. సో ఇదిగోండి ఇట్లా చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఆయిల్ బాగా పైకి తేలుతూ ఉంది. సో ఇంకా అంతే, మనకి సింపుల్గా పాలకూర ఉల్లికారం అయితే రెడీ అయిపోయినట్లే. సో వెల్లుల్లిపాయ వేసి చేసిన ఏ రెసిపీ అయినా సరే నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వెల్లుల్లిపాయ వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది బాగా ఎన్హాన్స్ అవుతుంది అనమాట. సో వేడి వేడి అన్నంలో కనుక తింటే నిజంగా ఇది చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇందులో ఎక్స్ట్రా స్పైసెస్ ఏమి వేసే పని లేదనమాట. ఒక్క వెల్లుల్లిపాయ వేయడం వల్లే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ ఇంకా ఈ కూర కూడా మనకి బాగా కలిసి వస్తుందండి రైస్లోకి. అంటే కొంచెం వేసుకుంటే చాలు ఎక్కువ అన్నం కలుస్తుంది అనమాట. ఎందుకంటే ఉల్లిపాయ వెల్లుల్లి కొంచెం పేస్ట్ లాగా చేసుకుని వేసుకున్నాం కదా, సో బాగా కలిసి వస్తుంది అనమాట. సో అది ఇంకా అక్కడ మా పిల్లలు కూడా పెట్టేస్తున్నాను, వేడి వేడిగా ఉంది కదా, వేడి వేడిగా తింటే బాగుంటుంది అని చెప్పేసి. సో ఇంకా ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Bye friends.